పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక పితాపురంలో తొమ్మిది నెలల లోపే దాదాపు వంద కోట్ల పైగా ఖర్చుతో ఈ రోజున ప్రారంభించారు చాలా మంది చిరకాల కోరికది ఎన్నికల ప్రచార సమయంలో అందరూ అడుగుతుంది ముప్పై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని దాదాపు హండ్రెడ్ బెడెడ్ ఏరియా హాస్పిటల్గా అభివృద్ధి చెయ్యాలని అందరు మీదట ఈ రోజున ముప్పై నాలుగు కోట్ల అంచనా వ్యయంతో నిర్మాణ పనులకు నేడు శంకుస్థాపన చేయడం జరిగింది అదేవిధంగా రెండు కొత్త బ్లాక్లు మరియు ఓపీ వార్డ్ మాస్టరింగ్ వార్డ్ డయాలసిస్ మరి బ్లడ్ బ్యాంక్ ఆధునాధున మెషిన్లు అందుబాటులోకి రావడం జరుగుతుంది నూతనంగా డర్మటాలజీ డిపార్ట్మెంట్స్ ఏర్పాటు చేయడం ఆప్తమాలజీ రేడియాలజీ ప్యాథాలజీ డిపార్ట్మెంట్స్ ఈఎన్టీ డిపార్ట్మెంట్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది దీని ద్వారా పిఠాపురం ప్రజలకే నియోజకవర్గం ప్రజలకే కాకుండా మూడు ఉన్న ఇక్కడున్న మూడు లక్షల ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ఆరు మండలాల ప్రజలకు కూడా చాలా మెరుగైన ఉచిత వైద్యం అందించడం జరుగుతుంది గతంలో గలపూరు గలప్రోలు సభలో ఇచ్చిన హామీ మేరకు నేడు ఉప్పాడ కొత్తపల్లి మండలంలో సామాన్య ప్రజలకు తక్కువ ఖర్చుతో వివాహాలు జరుపుకునేందుకు అవకాశం కల్పిస్తూ రెండు కోట్ల అంచనా వ్యయంతో టీటీడీ కళ్యాణ మండపం నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేసి ప్రజలు సేవలోకి తీసుకురావడం జరుగుతుంది దాని చుట్టుపక్కల గ్రామాల్లోనే గల సుమారు పదివేల కుటుంబాలకి చాలా తక్కువ రుసుముతో వివాహం చేసుకునే సౌకర్యం లభిస్తుంది నలుపొల మండలంలో సుమారు రెండు వందల ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన సీతారామస్వామి దేవాలయంలో ప్రయాకార మండప నిర్మాణానికి కోటి ముప్పై రెండు లక్షల అంచనా వ్యయంతో నిర్మాణ పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది బీసీ మరియు కాపు ఎకనామికల్ బీకర్ శిక్షణ వర్గాలకు చెందిన మహిళల ఆర్థికాభివృద్ధి కోసం ఉచిత ప్రాథమిక దర్జీ శిక్షణ పథకాన్ని ప్రారంభించింది నలభై ఐదు అరవై తొంభై రోజుల పాటు నిర్వహించే శిక్షణకు ఎంపికైన శిక్షణ సంస్థ ఎస్డిపిలు అందిస్తున్నాయి ఈ పథకంలో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలోని మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మహిళలకు ఎనిమిది పాయింట్ అరవై నాలుగు కోట్ల విలువైన పుట్టుమిషన్ పంపిణీ చేయడం వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా రైతుల సమయాన్ని ఖర్చులకి ఖర్చు తగ్గించడమే కాకుండా వ్యవసాయ శాఖపై ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీపై వ్యవసాయ పరికరాలను అందిస్తున్నాం దీని ద్వారా సుమారు పాతిక వేల ఎకరాలు గల రైతులకి మేలు చేకూరుతుంది ఉపాధి హామీ పథకం ద్వారా పిఠాపురం నియోజకవర్గంలో పద్దెనిమిది పాయింట్ రెండు కోట్ల విలువ గల ముప్పై ఒక్క కిలోమీటర్ల పొడవైన రెండు వందల డెబ్బై ఆరు సిసి రోడ్లు మూడు కోట్ల వ్యయంతో నిర్మించిన ఐదు కిలోమీటర్ల వేగం మేరకు బీటీ రోడ్లు అలాగే ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది కోట్ల వ్యయంతో నిర్మించిన నలభై నాలుగు వందల ముప్పై ఒక్క గోకులను నేడు ప్రారంభించడం జరిగింది దీని ద్వారా సుమారు మూడు వందల మంది కాంట్రాక్టర్లకు ఈ పనుల ద్వారా సుమారు పన్నెండు గ్రామాలను ప్రధాన రహదారులకు అనుసంధానం చేయడం జరుగుతుంది అలాగే చెక్క చెరువు గ్రామాభివృద్ధికి ఎంపీ ల్యాడ్స్ నుండి యాభై లక్షలు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ నుండి మనం యాభై లక్షలు మొత్తం కోటి మంజూరు అయ్యాయి ఈ నిధుల వల్ల సుమారు ఐదు వేల మంది ప్రజలకి లాభం చేకూరుతుంది పిఠాపురం నియోజకవర్గం రక్షిత తాగునీటి సరఫరా రోడ్లు మరియు డ్రైన్ల నిర్మాణం వీధి దీపాల నిర్వహణ మరియు పార్కుల అభివృద్ధి కొరకు పిఠాపురం మున్సిపాలిటీకి మూడు కోట్ల రూపాయల మరియు గొల్లపూర్ నగర పంచాయతీ కోటి రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది మొత్తం మనం నేడు చేస్తున్న ఈ వంద కోట్ల విలువ గల వివిధ రకాల పనుల ద్వారా పిఠాపురం నియోజకవర్గంలో సుమారు మూడు లక్షల మంది ప్రజలకు ఉపయోగపడుతుంది అలాగే సుమారు ఇరవై ఐదు వంద ఇరవై ఐదు వేల మందికి పని కల్పించడం జరుగుతుంది అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్లో డ్రోన్స్కి సంబంధించి యాభై ఎనిమిది పాయింట్ ఎనభై లక్షలు అవి వెరిసి కోటి తొంభై నాలుగు లక్షలు అలాగే నరేగా వర్క్ సంబంధించి ముప్పై ఒక్క పాయింట్ యాభై తొమ్మిది సిసి రోడ్లు కాను పద్దెనిమిది కోట్లు రెండు లక్షలు ఖర్చు పెట్టాం ఖర్చు పెట్టబోతున్నాం ఖర్చు పెట్టాం ఖర్చు పెట్టబోతున్నాం అలాగే జ్యూయింగ్ మెషిన్సు దాదాపు మూడు వందల మూడు వేల నాలుగు వందల యాభై ఆరు దీన్ని ఎనిమిది పాయింట్ సిక్స్ ఫోర్ అంటే ఎనిమిది కోట్ల అరవై నాలుగు లక్షలు ఖర్చు చేశారు అలాగే పిఠాపురం మున్సిపాలిటీకి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి మా మంత్రి మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ నారాయణ గారు చాలా ఉదార స్వభావంతో మూడు కోట్లు కేటాయించినందుకు పిఠాపురంకి కోటి రూపాయలు గొల్లపురాలకు కేటాయించినందుకు నారాయణ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం అలాగే పిఠాపురం మున్సిపాలిటీకి మూడు కోట్లు గొల్లపూరం మున్సిపాలిటీకి కోటి రూపాయలు అందజేసి ఇవన్నీ ఓవరాల్గా టోటల్గా దాదాపు తొమ్మిది నెలల సమయం లోపే ఇక సంవత్సరం సమయం లోపే మేము దాదాపు వంద కోట్లు పైగా ఈ రోజున ఖర్చు పెట్టడం ఉంది అశ్విని వైష్ణవ్ గారికి వెంటనే మనం ఢిల్లీ వెళ్ళినప్పుడు మాట్లాడాను ఇటాపురం ఆర్బో బ్రిడ్జ్ కావాలి అంటే వెంటనే చాలా అత్యంత తక్కువ వ్యవధిలోనే మొత్తం బేసిక్ శాంక్షన్ అయిపోయింది ఇంకా దానికి టెండర్స్ పిలవడం ఈ ప్రాసెస్ అంతా ఇనిషియేట్ అవుతుంది శ్రీరకాల కోరిక ఏమైతే మేము కూటమి ప్రభుత్వం గారు కానీ ఇక్కడ ఉన్న మా జనసేన నాయకులు కానీ ఉదయ శ్రీ ఎంపీ ఉదయ శ్రీనివాస్ గారు మేమందరం కూడా ఏమైతే ఇచ్చాం దాన్ని నిలబెట్టుకునే దశలో మేము ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం మనస్ఫూర్తిగా ఇది కుటుంబ ప్రభుత్వం అందరికి కలిసి పనిచేస్తున్నాం అంటే ప్రత్యేకించి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము కాంప్రమైజ్ అయ్యే వ్యక్తులు కాదు ఎవరిని తప్పులు చేసి క్రిమినల్స్ క్రిమినల్ యాక్టివిటీస్ ఎవరిని వేసుకున్నాం అది మీ అందరికీ తెలుసు కన్సర్న్ ఎస్పీ గారికి కానీ పోలీస్ శాఖ అధికారులు కానీ ఏ స్థాయి అధికారికి ఇంక్లూడింగ్ కానిస్టేబుల్ స్థాయి నుంచి ఉన్నత ఉన్నతాధికారులు దాకా చాలా క్లియర్ కట్ ఆదేశాలు ఇచ్చాం ఎలాంటి అసా అసాంఘిక కార్యక్రమాలు ఉన్నా ఎలాంటి ఉన్నా కానీ చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుని ఆఫ్ పార్టీ అందుకని దీంట్లో మీరు చెప్పండి ఫీడ్బ్యాక్ ఎందుకంటే నేను చెప్పడం కంటే కూడా ఏదైనా తప్పులుండే ఇది ఆన్ గోయింగ్ ప్రాసెస్ ఒక పది రోజులు బాగుండదు పదకొండు రోజులు ఒక స్ట్రే ఇన్సిడెంట్ జరుగుతుంది కానీ యాక్షన్ తీసుకెళ్ళినప్పుడు తప్ప తప్ప అందుకని మీరు ఖచ్చితంగా మీరు నిరంతరం మేము ఒక విజిలెన్స్తోనే ఉన్నాం ఇంకా ఖచ్చితంగా ఇది పిఠాపురం ప్రజల రక్షణతో ఉండాలని మనస్ఫూర్తిగా మేము నాయకులందరూ కలిసి పనిచేస్తాం ఇన్ కేస్ ఓవర్ సైట్ ఏదైనా ఉంటే దయచేసి ఉన్నతాధికారులు కానీ మా దృష్టికి కానీ అందరి దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి